ఓం నమః శివాయ. హాయ్ పిల్లలు, మనం ముందు ఎపిసోడ్లో విశ్వామిత్రుడు రాముడితో తాటకని చంపమని చెప్పిన విషయం తెలుసుకున్నాం. ఇప్పుడు రాముడు ఏమంటున్నాడంటే, గురుదేవా, మీతో పంపించే ముందు మా తండ్రి గారు అన్నారు, ఈ విశ్వామిత్రుడు ఆయన మహా గొప్ప బ్రహ్మర్షి, ఆయన ఏం చెప్తే మీరు అది వినండి అని నాకు చెప్పారు మా మా తండ్రి గారు. కాబట్టి మీరు ఆమెని చంపేయమని చెప్తే నేను చంపేస్తాను, ఓకే, అందరికీ మంచి జరుగుతుంది కాబట్టి అన్నాడు అని. సో ధనస్సుని తీసుకొని ఒక్కసారి దిక్కులు పిక్కటిల్లేలాగా ధనుష్టంకారం చేశాడు. అంటే ఇలా నారి ఉంటుంది కదా, వింటి నారి, ధనస్సుకు ఒక థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని ఇలా లాగి వదిలితే ఆ సౌండ్కే మొత్తం ఆ అడవిలో ఉన్న వాళ్ళందరూ, అంటే రాక్షసులు అవని జంతువులు అవని మొత్తం అందరూ ఇదైపోయారంట, భయం, పూర్తిగా భయం చెంది అలా అయిపోయారంట వాళ్ళు. అయితే అసలు ఈ రాక్షసు కూడా ఈ శబ్దం విన్నది, ఆలోచిస్తూ చుట్టూ చూసిందంట. అంటే ఆమె కూడా ఒక్కసారిగా షాక్ తింది, ఏంటి ఇంత సౌండ్ వచ్చిందని నలుదిక్కులా చూసింది. చూసి ఒక్కసారిగా బాగా కోపం వచ్చేసి పరిగెత్తుకుంటూ వచ్చింది. అంటే ఎవరో గొప్ప వీరుడు ఇక్కడికి వచ్చాడు అని ఆమెకు అర్థమైంది కదా. వస్తూనే చూశారు వీళ్ళు, వికారమైన ఆకారం, వికృతమైన ముఖం, లావుగా పొడుగ్గా పెద్ద బాడీతోని అలా ఉందన్నమాట. చూడగానే రాముడు లక్ష్మణుడితో అన్నాడు, లక్ష్మణ చూసావా ఈ యక్షిని ఎంత భయంకరంగా ఎంత వికృతాకారంతో ఉందో, అసలు ఈమెను చూస్తేనే మామూలు పిరికివాడైతే గుండె బద్దలైపోయి చచ్చిపోతాడు. కాబట్టి ఈవిడ్ని అసలు లేడీ కదా, వీలున్నంత వరకు చంపడానికి నాకు పెద్దగా ఇష్టం లేదు, కాబట్టి బతికిపోయింది. కాలు చేతులు నరికేసి, అప్పుడు కాళ్ళు చేతులు తీసేస్తే ఈవిడ ఎక్కడికి వెళ్ళలేదు, అలాగే ఏమీ చేయలేదు, కాబట్టి ఇంకా ప్రాబ్లం ఉండదని నేను అనుకుంటున్నాను అన్నాడు. అనుకుని యుద్ధం మొదలుపెట్టాడు. మొదలు పెడితే ఈ తాటక మరి తనకు మాయాశక్తులు ఉంటాయి కదా, సో వాళ్ళకి కనిపించకుండా రామలక్ష్మణ్ మీద విపరీతమైన రాళ్ల వర్షం కురిపించడం మొదలుపెట్టింది. అప్పుడు శ్రీరాముడికి కూడా కోపం వచ్చింది. తను కూడా తన బాణాలతో శిలావర్షాన్ని ఆపాడు అనమాట. అంటే రాళ్ల వర్షం పడింది కదా, దాన్ని తన బాణాలతో ఆపాడు. అలాగే బాగా విజృంభిస్తుంది కదా తాటకి, తన చేతులను కూడా ఖండించాడు. తనకి ఇంకా కోపం ఉంది, చేతులు ఖండించేసిన ఇంకా మీద మీదకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు లక్ష్మణుడు మండిపోయి ముక్కు చెవులు కోసాడు తాటకి. అయితే ఇంకా మీదకి మీదకి వస్తూనే ఉంది, ఇన్ని జరుగుతున్నా అంటే ఆమెను చంపడం ఎందుకు అని ఆలోచించి వీళ్ళు ఇవన్నీ చేస్తున్నారు, ఇంకా మీదకి వస్తుంది. అబ్జర్వ్ చేశాడు విశ్వామిత్రుడు. అబ్జర్వ్ చేసి రాముడి దగ్గరికి వచ్చి, నువ్వు ఇంతవరకు ఆవిడ మీద చూపించిన జాలి చాలు, నీ కనికరం ఇంకా ఆపు, ఎందుకంటే సంధ్యాకాలం సమీపిస్తుంది, అంటే సన్సెట్ అయిపో వస్తుంది. సన్సెట్ కనుక అయ్యిందంటే రాక్షసులకి బలం విపరీతంగా పెరిగిపోద్ది, అప్పుడు వాళ్ళతో యుద్ధం చేయడం ఇంకా కష్టం, కాబట్టి నువ్వు ఈలోగానే ఆవిడ్ని చంపేయి అని చెప్పాడు.
చంపేస్తే వెంటనే రాముడు తనకి శబ్దవేది విద్య వచ్చు, దాన్ని ప్రయోగించాడు. ఎందుకంటే ఈవిడ మొత్తం మాయా యుద్ధం చేస్తుంది కదా, ఎక్కడుందో ఏంటో కనిపించట్లేదు వాళ్ళకి. అయినా కూడా ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో ఆ సౌండ్ విని అటువైపు బాణం వేయగలగడం అనమాట. సో ఆ బాణాన్ని ప్రయోగించాడు. ప్రయోగిస్తే అది తిన్నగా వెళ్ళి ఆవిడ వక్షస్థలం మీద ఆ బాణం కొట్టింది, తగిలింది ఆవిడ చెస్ట్ దగ్గర అనమాట. తగిలి వెంటనే నేల మీద పడి ప్రాణాలు కోల్పోయింది. ఆవిడ చనిపోయిన వెంటనే మొత్తం ఇంద్రుడు మిగతా దేవతలు అందరూ కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అయిపోయి వెరీ గుడ్ వెరీ గుడ్ అని పొగిడారట రాముడిని. ఎందుకంటే మహావిష్ణువు రామావతారంలోకి వచ్చిన తర్వాత మొదటి రాక్షస సంహారం చేశాడు. ఫస్ట్ పదహారేళ్ల వయసు వరకు ఏమీ తెలియని అమాయకంగా ఇంట్లోనే ఉన్నా కూడా వీళ్ళు ఎదురు చూస్తుంది ఈ రాక్షస సంహారమే కదా. ఒక్క రావణాసురుడిని చంపడం ఒకటే కాదు, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఒక అవతార పురుషుడు వచ్చాడు అంటే చాలామంది అలాంటి వాళ్ళని చంపేస్తాడు. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ బోని బేరం అనమాట. అందుకని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అందరూను. అయితే ఇది అయిపోయాక అందరూ చాలా సంతోషించారు, అందరూ పొగిడారు, బాగా చేశారు, వెరీ గుడ్ వెరీ గుడ్ అన్నారు. ఇవన్నీ అయినా కూడా రాముడు ఎక్కడా గర్వం చూపించడు. అబ్బా నేను రాక్షసుని చంపేశానని అనుకోకుండా, ఓ గురుదేవా, నేను ఎంతో స్థిర సంకల్పంతో నీ దగ్గర ఉన్నాను, నీ సేవలు అనర్స్తున్నాను అని అన్నాడు. అంతేగాని ఎక్కడా నేను ఇంత ఇది అంత గ్రేట్ అని అనట్లేదు అని అతనికి దండం పెట్టి ఊరుకున్నాడు సైలెంట్గా. దాంతో దేవతలు కూడా ఎంతో ఆనందించారు. మీకు చెప్పాను కదా, ఎవరికైనా వినయం ఎక్కువ ఉందంటే అలాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ నాలెడ్జ్ ఇవ్వాలని అనుకుంటారు. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు మీ క్లాస్లో ఉన్నారనుకో, క్లాస్ ఫస్ట్ వస్తుంది వాళ్ళకి, కానీ చాలా పొగరు. ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగారు అనుకో, ఇది కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్, ఇది మాత్రం నీకు తెలీదా, ఎలా వచ్చేసావురా నువ్వు సిక్స్త్ క్లాస్కి అన్నాడు అనుకో, ఇంకెందుకు వాడి ఫస్ట్ ర్యాంకు ఎవరికి కావాలి? ఇంకెవరికో ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది, కానీ వాడు చక్కగా అందరికీ ఎవరికైనా డౌట్స్ ఉన్నా ఎక్స్ప్లెయిన్ చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నాడు అనుకో, టీచర్కి ఎవరి మీద ప్రేమ ఉంటుంది? ఫిఫ్త్ ర్యాంక్ వచ్చేవాడి మీదే ప్రేమ ఉంటుంది, ఫస్ట్ ర్యాంక్ వాడి మీద ఉండదు. ఎందుకంటే చదువుతో పాటు సంస్కారం కూడా చాలా ముఖ్యం. అది లేకుండా ఊరికే చదువు చదివేస్తే దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే ఎవరైతే ఇప్పుడు నేను చెప్పానే ఫిఫ్త్ ర్యాంక్ వచ్చిందో, మీరు అబ్జర్వ్ చేయండి, టీచరు ఖచ్చితంగా వాళ్ళకే ఇంకొంచెం ఎక్కువగా హెల్ప్ చేయాలని ట్రై చేస్తారు. సో ఇక్కడ కూడా రాముడి ఇష్యూలో కూడా జరిగింది అదే. దేవతలందరూ అన్నారు, ఎంత గొప్పవాడు రాముడు, ఎంత వినయంతో చక్కగా ఉన్నాడు, చక్కగా మీకు కూడా సేవలు చేసుకుంటూ చక్కగా ఎంత పద్ధతిగా ఉన్నవాడు, మీ దగ్గర ఉన్న అస్త్రాలన్నీ పొందడానికి కూడా అర్హత కలిగినవాడు కదా.
ఊరికే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తే ఆ అస్త్రాలు దుర్వినియోగం అవుతాయి. కానీ మీ దగ్గర ఉన్న అస్త్రాలు రాముడికి ఇచ్చారంటే దేవతల కోసం అతను ఒక మహాకార్యం నిర్వహించవలసి ఉంది ముందుకి, అది మీకు తెలుసు. కాబట్టి అస్త్రాలన్నీ అతనికి ఇవ్వండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సరే అన్నాడు విశ్వామిత్రుడు. ఇవన్నీ రాముడికి తెలియదు, వాళ్ళు మాట్లాడారు, వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఆ వనానికి, ఏ వనంలో అయితే ఎంత భయంకరంగా ఉంది, ఏంటి ఏరియా ఎలా ఉందని రాముడు అడిగాడో, ఆ వనానికి పట్టిన ఏకైక పీడ తాటక. ఇప్పుడు ఆవిడ చనిపోయింది కాబట్టి వనం ప్రశాంతంగా ఉంది, చాలా చక్కగా. తర్వాత అది మళ్ళీ మంచి బాగా డెవలప్ అయింది ఏరియా. అయితే ఇప్పుడు రాత్రి వాళ్ళు అక్కడే పడుకుని పోయారు. ఎందుకు మరి? తాటక చచ్చిపోయింది కాబట్టి ఇంక అక్కడ ఎలాంటి ప్రాబ్లమ్ లేదు కాబట్టి రాత్రి అక్కడే హ్యాపీగా పడుకున్నారు. మళ్ళీ పొద్దున్నే యాజ్ యూజువల్ విశ్వామిత్రుడు వాళ్ళని నిద్రలేపాడు. నిద్రలేపి అప్పుడు రాముడితో చెప్తున్నాడు, నువ్వు చేసిన ఈ తాటక వధతో నేను చాలా సాటిస్ఫై అయ్యాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి నీకు నేను ఎన్నో రకాలైన అస్త్రాల్ని ఎంతో ప్రేమతో నేను నీకు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పాడు విశ్వామిత్రుడు. అస్త్రాలు అంటే ఏంటంటే అస్త్రం శస్త్రం అని రెండు ఉంటాయి. ఇప్పుడు మీరు సినిమాల్లో చూస్తారు, ఒక బాణం తీసుకొని ఇలా కొడితే అది దూరంగా వెళ్ళి అక్కడెక్కడో పడుతుంది కదా, అది అస్త్రం. శస్త్రం అంటే డైరెక్ట్గా కత్తి తీసుకొని పొడిచేస్తున్నాడు అనుకో, ఆ కత్తి వీడి చేతిలోనే ఉంటుంది, విసరడు. అలా విసిరేదాన్ని అస్త్రం అంటారు. విసరకుండా చేతిలోనే ఉంటుంది కత్తి, ఆ కత్తితో పొడుస్తాడు, బల్లెం ఉంటుంది. ఇలాంటివన్నీను శస్త్రాలు. అస్త్రం అంటే బాణం లాంటివి అనమాట. బల్లెం కూడా ఇసురుతారు, అప్పుడు అది అస్త్రమే. సో ఈ అస్త్రాలకి కొంత మంత్రశక్తి ఉంటుంది. అంటే వాళ్ళు ఇస్తే మంత్రశక్తి కనుక ఇస్తే ఆ అస్త్రం పనిచేస్తుంది. ఇందాక మీకు నేను ఒకటి చెప్పాను, తాటకను చంపినప్పుడు ఆ తాటక రాళ్ల వర్షం కురిపిస్తే రాముడు బాణాలేసి ఆపాడు దాన్ని కదా. అదే రాముడి దగ్గర ఒక అస్త్రం ఉందనుకో, ఆ బాణం ఒక బాణం వేస్తే ఆ బాణంలోంచే ఇంకా కొంత రాళ్ల వాన వచ్చి అది ఆపోజిట్ సైడ్ వాళ్ళకు కూడా ఎదుర్కోవడానికి హెల్ప్ చేస్తుంది. సో అలాంటి అస్త్రాలు, ఈ అస్త్రాలన్నింటికి కూడా అధిదేవతలు ఉంటారు ప్రతి అస్త్రానికి. సో ఇప్పుడు విశ్వామిత్రుడి దగ్గర అస్త్రాలు ఉన్నాయి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వారుణాస్త్రం అంటే ఆ బాణం వేస్తే ఆ బాణానికి వారుణాస్త్రం జపించి సంధిస్తే వర్షం పడుతుంది అన్నమాట. అక్కడ ఎదుటి వాళ్ళ మీద వర్షం పడిపోద్ది. సో ఈ అస్త్రం వరుణదేవుడు దానికి అధిదేవత కదా. ఆ అస్త్రం ఊరికే మనకు వచ్చేది, దానికి ఎన్నో కొన్ని వేల సార్లు ఆ మంత్రజపం చేయాల్సి ఉంటుంది. అలా చేస్తేనే ఆ అధిదేవతలు మన మాట వింటారనమాట. ఆ మంత్రజపం ఎన్నో సంవత్సరాల పాటు అలా చేస్తూ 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 ఉంటారు. సో విశ్వామిత్రుడి దగ్గర ఇలాంటి అస్త్రాలు చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఆయన బ్రహ్మర్షి, ఆయన ఎవరి మీద అస్త్రప్రయోగం చేయరు. కానీ చెయ్యాలనుకుంటే బాణమే అక్కర్లేదు, ఒక చిన్న గడ్డి, మనం కింద నేల మీద ఉండే చిన్న గడ్డి తీసి దాని మీద మనం అస్త్రం అనుకొని దాన్ని వేసినా కూడా అది అస్త్రంగా కూడా పనిచేస్తుంది. సో మన చేతిలో ఏ వస్తువు ఉందనేది ఇంపార్టెంట్ కాదు, అస్త్రం నువ్వేం మంత్రం జపించావు అనేది ఇంపార్టెంట్. సో ఇలా ఎన్నో సంవత్సరాలుగా జపించిన మంత్రాల వల్ల వచ్చిన పవర్స్ అన్నీ విశ్వామిత్రుడు తన శిష్యుడికి ఈజీగా ధారపోసేస్తున్నాడు. అంటే కొన్ని సంవత్సరాలు చేసిన కృషి, అంటే ఆయన ఎంత గొప్ప హెల్ప్ రాముడికి చేస్తున్నాడో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలాంటి ఆయనతో పంపించడానికే దశరథుడు ఫస్ట్ అసలు హెజిటేట్ చేశాడు కదా. సో ఇప్పుడు ఈయన ఏమేమి అస్త్రాలు ఇచ్చాడో నేను మీకు కొన్ని చెప్తాను. ఇలా చాలా ఇచ్చారు ఆయన, కొన్ని చెప్తాను. ఓకే, వజ్రాస్త్రం శివుడికి సంబంధించింది మహాశూలం, అలాగే బ్రహ్మ శిరోనామకాస్త్రం, అలాగే బ్రహ్మాస్త్రం, ఇవన్నీ ఇచ్చాడు. ఇద్దరికి ఇచ్చాడు, రాముడికి లక్ష్మణుడికి. అలాగే మోదకి శిఖరి అని రెండు గదలు అవి వాళ్ళిద్దరికి ఇచ్చాడు. ఇది కాక ధర్మపాసం, కాలపాసం, వరుణపాసం, వారుణాస్త్రం ఇచ్చాడు. అలాగే నారాయణాస్త్రం ఇచ్చాడు. శుష్కాసని, ఆర్ద్రాసని ఇవి కొన్ని ఇచ్చాడు. ఇంకోటి ఆగ్నేయాస్త్రం ఇచ్చాడు. శిఖరము అని ఒక పేరుతో ఆగ్నేయాస్త్రం ఉంది, అది ఇచ్చాడు. ఇలాంటివి అవి ఎన్ని ఇచ్చాడో లెక్కలేదు. ఆ పర్టికులర్ డే నాడు ఆ వనంలో కూర్చోబెట్టి అక్కడ ఎన్ని రకాల అస్త్రశస్త్రాలు వాళ్ళకి ఇచ్చాడంటే ఆయన జీవితకాలం పాటు ఆయన దగ్గర ఉన్నవన్నీ మొత్తం వాళ్ళకి ఇచ్చేశాడు. అసలు ఈ అస్త్రాలన్నిటినీ దేవతలు కూడా పొందడం అసాధ్యం అంట. అన్ని అస్త్రాలు అంటే ఒకరికి ఒకటి తెలియొచ్చు, ఇంకోళ్ళకి ఇంకోటి తెలియొచ్చు, కానీ ఆ collection of all these astras, ఇన్ని అస్త్రాలు ఒకళ్ళ దగ్గరే ఉండడం అనేది దేవతలకు కూడా సాధ్యం కాదు. అలాంటి మహాస్త్రాలన్నీ శ్రీరాముడికి విశ్వామిత్రుడు ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే ఇప్పుడు అక్కడున్న అధిష్టాన దేవతలు ఉంటారని చెప్పాను కదా, అధి దేవతలు, వాళ్ళందరూ శ్రీరాముడి దగ్గరికి వచ్చారంట. వచ్చి, రామా నీ దగ్గరికి మేమందరం వచ్చాం, ఇప్పుడు నీకు మేము సేవకులం, ఏం చేయాలో చెప్పు. మామూలుగా మీరు బాబా సినిమా చూసారా రజనీకాంత్ది? అందులో ఆయన కొన్ని వరాలు ఇస్తారు బాబాజీ. ఇస్తే ఏం చేస్తాడు, గాలిపటం బయట నుంచి లోపలికి రావాలి, ఇక్కడి నుంచి అక్కడికి ఎగరాలి, ఇలా చాలా వేస్ట్ చేసేస్తాడు కదా నమ్మకం లేక.
టెస్టింగ్లోనే చాలా వేస్ట్ చేస్తాడు. కానీ రాముడు ఇప్పుడు ఇన్ని అస్త్రాలు వచ్చాయి కదా, పోనీ ఒకటి శాంపుల్గా వేసి చూద్దాం, ఇందాక నేను అన్నాను కదా వారుణ అస్త్రం, పోనీ ఒకసారి వేద్దాం, వర్షం పడదా లేదో చూద్దామా, ఇలాంటి శాంపుల్ టెస్ట్లు ఏమీ చేయలేదు. అతని వయసు తక్కువే, మీరు అబ్జర్వ్ చేయండి, టెన్త్ స్టాండర్డ్ స్టూడెంట్కి ఉండే వయసు అంతే, పిల్లాడే కదా. కానీ ఇంతమంది అధిదేవతలు వచ్చి అడిగితే ఆయన ఏమన్నాడో తెలుసా, నేను ఎప్పుడు స్మరిస్తే అప్పుడు, స్మరించినంత మాత్రంతోనే మీరు నా దగ్గరికి రండి అని చెప్పి వాళ్ళని పంపించాడు. అర్థమైందా? అంతేగాని ఎక్కడ ఒక్క అస్త్రాన్ని కూడా ఆయన వేస్ట్ చేయలేదు, ఆటలాగా చూడలేదు. నేను ఎప్పుడు స్మరిస్తే అప్పుడు నా అంటే నాకు అవసరమైనప్పుడు నేను మీకు పిలుస్తాను, అప్పుడు మీరు రండి. ఇది అంటే మనం దీన్ని ఏమనొచ్చు అంటే రైట్ థింకింగ్ అనుకోవచ్చు. అంటే ఎక్కడ ఏది ఎంత వాడాలో అంతే వాడడం, ఊరికే అత్యుత్సాహం చూపించకుండా స్టేబుల్గా ఉండడం. సో ఇవన్నీ అయిపోయారు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ముని వెనకాతల వాళ్ళు ప్రయాణమై వెళ్ళారు. దారిలో వెళ్తూ ఉండగా విశ్వామిత్రుడితో రాముడు అన్నాడు, మహర్షి మీ అనుగ్రహం వల్ల ఇన్ని అస్త్రాలు నేను తెలుసుకోగలిగాను. ఇప్పుడు కావాలంటే దేవతలనైనా రాక్షసులనైనా ఎవరినైనా ఎదిరించగలిగినంత శక్తి మీరు నాకు ఇచ్చారు. కానీ ఈ అస్త్రాల్ని ఉపసంహరించుకోవడం ఎలాగో ఆ విద్యలు కూడా మాకు నేర్పించరా ప్లీజ్ అని అడిగాడు. చూసావా, విశ్వామిత్రుడు ఇవ్వలేదు, కానీ ఈయన అడిగి తీసుకుంటున్నాడు. అంటే ఒకళ్ళ మీద అస్త్రం ప్రయోగించాక వద్దు అనుకుంటే దాన్ని ఉపసంహారం చేయగలగడం కూడా రావాలి. రాకపోతే అస్త్రం వేసాము, వేసాక మనం వద్దు అనుకుంటున్నాం, అది తీయడం రాకపోతే ఎలా? ఇప్పుడు మనం ఒక మెషినరీ ఏదైనా కొంటాము, అది ఆన్ చేయడం వచ్చు కానీ ఆఫ్ చేయడం రాదంటే మనం అది కొంటామా? పెద్ద మెషినరీ అక్కర్లే, జస్ట్ ఒక ఫ్యాన్ కొన్నాం, లేకపోతే ఓ లైట్ కొన్నాం, లైట్కి స్విచ్ ఆన్ చేయడం వచ్చు, ఆఫ్ చేయడం ఎక్కడో మనకు తెలియదు. అప్పుడేంటి రాత్రంతా లైట్ వెలుగుతూనే ఉంటుంది నువ్వు పడుకుందాం అనుకున్నా కూడా. సో ఎప్పుడూ కూడా మంత్రం అస్త్రం ప్రయోగించడం రావాలి, దాన్ని మళ్ళీ ఉపసంహరించుకోవడం కూడా రావాలి. అందుకని అడిగాడు. అడిగితే విశ్వామిత్రుడు ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యాడు. చూసావంటే ఎంత దూరదృష్టితో ఆలోచిస్తున్నాడు, ఎప్పుడైనా నాకు ఇది అవసరం పడుతుంది అని ఆలోచించి అడిగాడు. కాబట్టి సరే అవన్నీ కూడా నీకు నేర్పిస్తున్నాను అని చెప్పి నేర్పించాడు. అవి కూడా పెద్ద లిస్ట్ ఉంది, అవన్నీ చెప్తే మనకి ఎపిసోడ్ అంతా అయిపోతుంది. సో వాళ్ళ ఆ రకరకాల ఉపసంహరణ కూడా అన్నీ చెప్పాక వాటి అధిదేవతలందరూ కూడా మళ్ళీ వచ్చారు, చెప్పు మేము నీకేం చెయ్యాలి అని. వాటికి కూడా సేమ్ ఇలాగే చెప్పాడు, మీరు నా మైండ్లోనే ఎప్పుడూ ఉండండి, నేను ఎప్పుడు అడిగితే అప్పుడు మీరు నాకు వచ్చి హెల్ప్ చేయండి అని చెప్పాడు అంతే.
సో విశ్వామిత్రుడు తనకు నేర్పించిన ఈ అస్త్రాలు, వాటి ఉపసంహార మంత్రాలు ఇవన్నీ తమ్ముడైన లక్ష్మణుడికి కూడా బోధించాడు. సో ఇప్పుడు రాముడు గురువు, లక్ష్మణుడు శిష్యుడు. ఓకే, ఇద్దరికి ఇప్పుడు అవన్నీ వచ్చు. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ కొంచెం ముందుకెళ్ళారు. వెళ్తే ప్రతి ప్లేస్ గురించి అంటే మనలా కాకుండా రాముడికి జాగ్రఫీ అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఎక్కడెక్కడికి వెళ్తున్నా ఆ చుట్టుపక్కల విషయాలన్నీ అడిగి అసలు ఇంతవరకు అన్నీ తెలుసుకుంటూనే వచ్చాడు కదా, అలా ఇక్కడ కూడా అడిగాడు. ఏంటి ఇక్కడ ఈ పర్వతానికి దగ్గరలో చాలా బాగుంది, రకరకాల మృగాలు ఉన్నాయి, చాలా చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషను, మనసుకు ప్రశాంతంగా ఉంది. ఇంత బాగుందంటే మనం ఇప్పుడు తాటకావనం నుంచి బయటపడిపోయినట్టే కదా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ప్లేస్ అంతా డిఫరెంట్గా ఉంది కదా, బయటపడిపోయామని నేను అనుకుంటున్నాను. మరి ఈ ప్లేసు ఈ ఆశ్రమం ఎవరిదో ఏంటో చెప్పరా అని అడిగాడు. చెప్తే ఇప్పుడు విశ్వామిత్రుడు ఈ పర్టికులర్ కొత్తగా ఇప్పుడు వచ్చిన ఆశ్రమం గురించి చెప్తున్నాడు. మహావిష్ణువు అంటే యాక్చువల్గా ఈయనే మహావిష్ణువు, ఈయనకి తెలియదేంటి, కానీ రాముడు రాముడుగా ఉన్నప్పుడు తన మనుషుడే కాబట్టి మనిషిలాగా అడిగాడు. ఆయన కూడా గురువు శిష్యుడికి చెప్పినట్టే చెప్తున్నాడు. మహావిష్ణువు ఎన్నో సంవత్సరాలు, కొన్ని యుగాల పాటు అనమాట, కొన్ని వందల యుగాలు, మామూలుగా కాదు, కొన్ని వందల యుగాలు లోక కళ్యాణం కోసం ఇక్కడ తపస్సు చేశాడు. ఓకే, తపస్సు చేశాడు కాబట్టి ఈ పర్టికులర్ ప్లేస్కి సిద్ధాశ్రమం అని పేరు వచ్చింది. తర్వాత యాక్చువల్గా ఇక్కడ దీని తర్వాత జరిగిన విషయాలు అంటే ఆ సిద్ధాశ్రమం చుట్టూ జరుగుతున్న విషయాలు కూడా చెప్పుకొస్తున్నాడు. ఆయన ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశారు. తర్వాత కాశ్యపుడు అని ఒక మహర్షి, ఆయన కూడా ఇక్కడ తపస్సు చేశారు. చేస్తే ఫస్ట్ విష్ణుమూర్తి ఇక్కడ తపస్సు చేస్తున్నప్పుడు దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చారంట. ఎక్కడ ఏది జరిగినా దేవతలందరూ మరి వీళ్ళ దగ్గరికే కదా వస్తారు. వచ్చి విరోచనుడు అని ఒక ఆయన, ఆయన కొడుకు బలిచక్రవర్తి, అతను రాజు, అతని కొడుకు బలిచక్రవర్తి. చాలా గొప్ప ప్రభావం కలిగిన యజ్ఞం ఒకటి చేస్తున్నాడు. బలిచక్రవర్తి అంటే వీళ్ళు రాక్షస వంశానికి చెందిన వాళ్ళు అనమాట. అందువల్ల వాళ్ళు ఒక యజ్ఞం చేస్తే దేవతలకు ఒకవైపు భయం వేసేస్తుంది, ఇంకేం జరుగుతుందో ఏంటో. పైగా బలిచక్రవర్తి విపరీతమైన దానాలు చేస్తాడు. సో ఎవరు వచ్చినా కాదనకుండా అన్నీ ఇస్తూనే ఉన్నాడు. దానాలు చేస్తున్న కొద్దీ ఏమవుతుంది, అతను పుణ్యఫలం పెరిగిపోతుంది. అప్పుడు ఎవరు వాళ్ళని ఏమీ చేయలేరు కదా. బలిచక్రవర్తి మంచివాడే, కానీ దేవతలకు వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది కదా. కాబట్టి నువ్వే ఏదో ఒకటి చెయ్యు అని అడిగారు. సరే చూస్తాను అని విష్ణుమూర్తి చెప్పారు. ఈలోగా కశ్యప్ మహర్షి తన భార్యతో కలిసి వెయ్యి దివ్య సంవత్సరాలు వ్రతాన్ని చేసి విష్ణుమూర్తి గురించి ప్రే చేశాడనమాట. ప్రే చేస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి చెప్పు నీకేం కావాలి అని అడిగాడు. అయితే ఓ తండ్రి, నువ్వు మాకు పుత్రుడివై జన్మించు అని అడిగారు వాళ్ళు. విష్ణుమూర్తిని వాళ్ళ కొడుగ్గా కావాలని కశ్యప ప్రజా కశ్యప మహర్షి అడిగారు. అడిగితే అప్పుడు సరే అని అక్కడ ఎలాగో వాళ్ళు కూడా నన్ను మళ్ళీ పుట్టమని చెప్తున్నారు కదా దేవతలు కూడా బలిచక్రవర్తి కోసం, అలాగే ఇక్కడ వీళ్ళు కూడా కొడుకు కావాలన్నారు కాబట్టి వీళ్ళకే పుట్టాడు ఆయన. ఎలా పుట్టాడు? వామనమూర్తిగా పుట్టాడు. అదే వామనావతారం మనం చదువుకుంటామే దశావతారాల్లో ఒకటి వామనావతారం, అందులో వచ్చేది ఇదనమాట. సో వామన రూపంలో ఉన్న ఆయన బలిచక్రవర్తి యజ్ఞం అవి చేస్తున్న దగ్గరికి వెళ్ళి అక్కడ అతని దగ్గరికి వెళ్ళగానే అతను వటువు, వటువు అంటే చాలా మంచి రెస్పెక్ట్ ఇస్తారు, అంటే బ్రహ్మచారి, అప్పుడే ఉపనయనం అవి పూర్తయిన చిన్న పిల్లాడు అనమాట బ్రాహ్మణుడు. అలాంటి వాళ్ళకి చాలా వాల్యూ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ బలిచక్రవర్తి కూడా, ఆ స్టోరీ మళ్ళీ మనం ఇంకెప్పుడైనా సందర్భంలో చెప్తాను, జస్ట్ బ్రీఫ్గా చెప్తాను. అక్కడికి వెళ్ళగానే వామనుడిని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, ఓ వటువా, ఎవరు నువ్వు, ఏం కావాలి నీకు, నువ్వు రావడం వల్ల మాకు ఎంత మంచి అయింది అది ఇది అని అంటే, నాకేం కావాలి అంటే, లేదు లేదు నీకు కావాలంటే ఏదైనా ఒక అగ్రహారం కావాలా, డబ్బులు కావాలా, అది కావాలి ఇది కావాలా చాలా అడుగుతాడు ఆయన. అవన్నీ అక్కర్లేదు కానీ నాకు మూడు అడుగులు నేల కావాలని అడుగుతాడు ఈయన వామనుడు. సరే తీసుకో అంటే, సరే నా మూడు అడుగులేవో నాకు చూపించు అని అడుగుతాడు. ఎక్కడో మూడు అడుగులు కావాలన్న అడగగానే ఈలోగా వామనుడు పెద్దగా బాగా బిగ్ సైజులో పెరిగిపోయాడు అనమాట. వామనావతారం, చిన్న పిల్లాడు, అలాంటిది పెద్ద అయిపోయి ఒక పాదం ఇలా వేసేసరికి మొత్తం భూమి అంతా కవర్ అయిపోయిందంట. రెండో పాదం వేసి మొత్తం ఆకాశం అంతా కవర్ అయిపోయిందంట. నీకు మూడు అడుగులు అడిగాను, రెండు అడుగులు ఇచ్చావు, మూడో అడుగు ఏది అని అడిగాడు. బలి చక్రవర్తి ఏమో ఇదిగో నా తల మీద పెట్టుకోమన్నాడు. ఆ తల మీద పెట్టి బలి చక్రవర్తిని అలా పాతాళానికి తొక్కేశాడు ఆయన. ఇది వామనుడి స్టోరీ. సో ఇంత గొప్ప వామనుడు తిరిగిన ప్లేస్ ఇది. అతని పాదస్పర్శతో ఎంతో పవిత్రమైపోయింది ప్లేస్. అంతే కదా, అంత గొప్పవాడు అక్కడ తిరిగాడు అంటే అక్కడ ఆ ప్లేస్కి ఎంత, నేను మీకు ఇందాక చెప్పాను చూడు, ఒక్కో ప్లేస్కి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుందని. కాబట్టి ఇక్కడికి ఎవరు వస్తే వాళ్ళకి వాళ్ళకున్న ఈ లో మామూలు మన లౌకిక బాధలు, అంటే భూమి మీద మనకు వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ అసలు వెంటనే పోతాయి. సో నేను అందుకని ఈ ప్లేస్కి ఇప్పుడు వచ్చాను అని విశ్వామిత్రుడు చెప్పాడనమాట. అంటే ఈ ప్లేస్కి వచ్చి ఇప్పుడు నేను ఇక్కడ యాక్చువల్గా విశ్వామిత్రుడు హిమాలయాస్ వైపు ఉంటాడు, కానీ ఈ సిద్ధాశ్రమం దగ్గరకు వచ్చి ఏది చేసినా దాని ఫలితం ఇంకా ఎక్కువగా ఉంటుంది కనుక నేను ఇక్కడికి వచ్చి యజ్ఞం చేయాలని సంకల్పించాను, అందువల్ల నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పాడు.
సరే, అయిన వెంటనే రామ్ లక్ష్మణులు ఇద్దరూ కూడా జస్ట్ ఒక్క క్షణకాలం రెస్ట్ తీసుకున్నారు అంతే. అంటే ఇంత దూరం జర్నీ చేసి వచ్చారు కదా, మనం ఫోర్ డేస్ రిలాక్స్ అవుదాం, తర్వాత మీ యజ్ఞం సంగతి ఆలోచిద్దాం అని అనలేదు. జస్ట్ ఒక నిమిషం అలా రిలాక్స్ అయ్యి వెంటనే విశ్వామిత్రికి దండం పెట్టి, మునీశ్వర మీరు ఈరోజే దీక్షను స్వీకరించండి, మీ సంకల్పం అంటే యజ్ఞం పూర్తవ్వాలన్నది మీ సంకల్పం, అది మేము నెరవేరుస్తాం అని అన్నారనమాట. అంటే ఆయన ఒకసారి దీక్షలోకి వెళ్ళిపోతే వారం రోజుల పాటు, ఆరు రోజులు మొత్తం ఆ యజ్ఞం జరుగుతుంది. దీక్షలోకి వెళ్ళాక ఆయన మౌనంగానే ఉంటారు, మాట్లాడరు. ఈ ఆరు రోజుల పాటు యజ్ఞాన్ని వాళ్ళు పగలు రాత్రి కూడా కాపలా కాయాలి. మీరు ఇది గుర్తుంచుకోవాలి. అంటే ఏదో మార్నింగ్ నైన్ టు ఫైవ్ అవుతుంది, తర్వాత వెళ్ళి డిన్నర్ చేసి రిలాక్స్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ రోజు మార్నింగ్ రావడం కాదు. ఒకసారి యజ్ఞం మొదలుపెట్టాక పొద్దున్న రాత్రి కూడా జరుగుతూనే ఉంటుంది. ఆయన మౌనంలో ఉంటారు, ఆయన మాట్లాడరు. అక్కడ ఏం అవసరం అనేది వీళ్ళు ఆ చుట్టుపక్కల తిరుగుతూనే, అంటే రాక్షసుడు వచ్చాడు, మొత్తం యజ్ఞం అంతా పాడు చేసాడు, ఇప్పుడు మేము వాడు ఎక్కడున్నాడో వెతుక్కొని వెళ్ళి వాడిని చంపుతామంటే కుదరదు. అక్కడే ఉండాలి, పడుకోకుండా లేచే ఉండాలి. ఓకే, ఇప్పుడు ఆయన బల అతి బల విద్యలు ఇచ్చారు కదా, అది ఎక్కడో సంగతి ఎందుకు, ఇప్పుడే వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి కదా. సో అక్కడే తిరుగుతూ చక్కగా వాళ్ళు కాపలా కాస్తున్నారు. నెక్స్ట్ రోజు మార్నింగ్ నుంచి మొదలైంది. వెంటనే ఈ మౌనంలో ఉన్నారు కదా, అందుకని అక్కడ మిగతా మునులు వాళ్ళందరూ ఉంటారు కదా, ఆయన శిష్యులందరూను, అక్కడికి వెళ్ళి ఏంటి ఇప్పుడు మేమేం చెయ్యాలి, ఆయన ఇప్పుడు యజ్ఞంలో కూర్చుంటున్నారు కాబట్టి అసలు ఎప్పుడు వరకు అవుతుంది ఏంటి వివరాలన్నీ అడిగారు. అడిగిన వెంటనే వాళ్ళేమో ఇక్కడి నుంచి ఆరు రోజుల వరకు విశ్వామిత్ర మహర్షి మౌన దీక్షలో ఉంటారు. సో ఈ ఆరు దినాలు మీరు రాత్రి పగళ్ళు కూడా మెలకువగా ఉండి తపోవనాన్ని రక్షిస్తూ ఉండాలి అని చెప్పారు. సరే చేస్తామన్నారు. అయితే ఐదు రోజులు గడిచిపోయాయి. ఐదు రోజులు అయిపోయినా ఎవ్వరూ రాలేదు. అంటే ఎక్కడ సరే ఇంతవరకు రాలేదు అంటే ఇంకా రారు అని వీళ్ళు రిలాక్స్ అవ్వడానికి కూడా లేదు. ఒకవేళ రిలాక్స్ అయిపోయారు అనుకో, ఆరో రోజు వచ్చేస్తారేమో. ప్లస్ వీళ్ళు అప్పటికే ఐదు రోజుల నుంచి కాపలా కాస్తున్నారు, నిద్ర పగలు రాత్రి అని తేడా లేకుండా నిద్ర పోకుండా, కాబట్టి నీరసించిపోయి ఉంటారు. అప్పుడు వీళ్ళని ఓడించేయడం తేలిక. రాక్షసులకు కూడా వాళ్ళకు ఉండే ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో ఫైవ్ డేస్ గడిచిపోయాయి కదా అని వీళ్ళు ఎక్కడైనా రిలాక్స్ అయినా అవ్వచ్చు, లేదా ఓపిక లేక నీరసించిపోవచ్చు. ఐదు రోజులు అవ్వగానే రాముడు లక్ష్మణుడితో చెప్పాడు, ఏమాత్రం ఏమరపాటు కలగకుండా ఫుల్గా ప్రిపేర్డ్గా ఉండు, ఎవరు ఎప్పుడు ఎటు నుంచి వస్తారో మనకు తెలియదు, కాబట్టి కేర్ఫుల్గా ఉండు అంటుండగానే యజ్ఞవేదిక మీద ఒక్కసారిగా వాళ్ళు హోమం కాలుస్తూ ఉంటారు కదా, ఆ అగ్ని సడన్గా ఒక్కసారి పైకి ఎగసిందంట.
అంటే అది అగ్ని ఒక్కసారి పైకి వచ్చింది అంటే రాక్షసులు వస్తున్నారు అని చెప్పడానికి అదొక సంకేతం. అగ్నిదేవుడు ఒక్కసారిగా అలా సిగ్నల్ ఇచ్చాడు వీళ్ళకి, రాక్షసులు ఎక్కడి నుంచో వస్తున్నారు అని. సో దాన్ని బట్టి వీళ్ళు వెంటనే అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయిన వెంటనే ఇంతలో ఆకాశంలోంచి ఒక్కసారి ఒక పెద్ద శబ్దం రావడం మొదలుపెట్టింది. ఆ సౌండ్ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరంటే భయంకరమైన మారీచుడు, ఇందాక తాటకి కొడుకు అనుకున్నాం కదా, మారీచుడు, అలాగే సుబాహువు. అలా కాక వాళ్ళ అనుచరులు కూడా వచ్చారు. కుండపోతగా రక్షాన్ని రక్తాన్ని వర్షంలా కురిపించారు వాళ్ళు, అంతే, బ్లడ్ రెయిన్ అనమాట. మొత్తం అక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా రక్తంతో తడిచిపోయింది. వస్తూ వస్తూనే అంత రక్తం పడేశారు అక్కడ. ఓకే, పడేసిన వెంటనే వీళ్ళిద్దరు వెంటనే అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయి ఈ మారీచుడు ఉన్నాడు కదా, మారీచుడి మీద అతని వక్షస్థలం మీద మానవాస్త్రాన్ని ప్రయోగిస్తానని చెప్పాడు రాముడు. వెంటనే మానవాస్త్రం కొట్టాడు. అంటే అది మనిషిని చంపదు కానీ చాలా దూరం తీసుకెళ్ళి పడేస్తుంది. సో ఆ దెబ్బకి నూరు యోజనాల దూరం అక్కడెళ్ళి సముద్రంలో పడిపోయాడంట మారీచుడు. బ్రతికే ఉంటాడు కానీ అక్కడికి వెళ్ళిపోయాడు. అంటే ఇంక మరి వాడు ఇప్పుడప్పుడే తేరుకొని రావడానికి ఉండదు. ఓకే, అలాగే వాడి స్పృహ కూడా కోల్పోతాడు అనమాట. అది అయిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ ఆగ్నేయాస్త్రాన్ని సంధించాడు. సంధించి అది ఎవరి మీద వేసాడు? సుబాహు మీద వేసాడు. అతని వక్షస్థలం మీద కొట్టాడు. ఆ దెబ్బకి సుబాహు అక్కడే ఆన్ the spot చచ్చిపోయాడు ఆగ్నేయాస్త్రం పడగానే. మిగిలిన రాక్షసులందరూ ఇంకేముంది, మెయిన్ పీపుల్ వీళ్ళిద్దరు ఆడాడు పోయాడు, వీడు ఇక్కడ చచ్చిపోయాడు. దెబ్బకి మొత్తం వాయువ్యాస్త్రంతో మొత్తం అందరిని ఒకేసారి చంపేశాడు. సో మొత్తం క్లీన్ అనమాట. అంటే వాళ్ళు రావడం రావడం వేసిన ఫస్ట్ ఆ బ్లడ్ రెయిన్ ఒకటే, రక్తపు వర్షం. దాని తర్వాత టప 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 మొత్తం అందరినీ లేపేశారు. ఇంకంతే, వెంటనే యజ్ఞం చక్కగా నిర్విఘ్నంగా అయిపోయింది, ఏమాత్రం ఎలాంటి ఆటంకాలు కలగకుండా. ఇంకందరూ చాలా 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 హ్యాపీ ఫీల్ అయిపోయారు. విశ్వామిత్రుడు ఆనందానికైతే మరి అసలు అతని ఆనందానికి అవధులు లేవు. ఇచ్చి చెప్పాడనమాట, తండ్రి మీ నాన్నగారికి ఇచ్చిన మాటని నిలబెట్టావు, సో నువ్వు చేసిన ఈ పనితోని సిద్ధాశ్రమం అని ఇక్కడ పేరు కదా, దాని పేరు మళ్ళీ సార్థకమైంది, ఎంత చక్కగా నువ్వు చేసావు అని చాలా మెచ్చుకున్నాడు. చుట్టూ ఉన్న ఋషులు వాళ్ళందరూ కూడా ఎంతో పొగిడారంట, ఎంత చక్కగా, ఎందుకు ఎన్నిసార్లు ఆయన యజ్ఞం తలపెడుతున్నా వీళ్ళు వచ్చి పాడు చేసేస్తున్నారు, అలాంటి యజ్ఞాన్ని ఆయన ఇప్పుడు పూర్తి చేయగలిగాడు. సో చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. సో ఈ రోజుతో ఇక్కడ కాపి మిగిలింది తర్వాత తెలుసుకుందాం. బాయ్ పిల్లలు.